Welcome to Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. అధికారం చేతిలో ఉంది కదా అని చేసినటువంటి అడ్డమైన పనులకి కూడా ఏదో ఒక రోజు శిక్ష పడి తీరాల్సిందే. దానికి సంబంధించి వ్యవస్థలన్నీ కూడా కామ్గా ఉంటాయి అనుకుంటే అది పొరపాటే అవుతుంది. సో ఖచ్చితంగా ఒక రిజల్ట్ అయితే కనిపించింది గత ఐదేళ్లలో. అంటే ఏడాది దాటిపోయింది కదా, ఇంకా గత ఐదేళ్ళు అంటే గత ఐదేళ్ల పరిపాలన అన్నటువంటి మీనింగ్ వస్తుందండి. ఎందుకంటే ఇటీవల కాలంలో ఎక్కువ ఇదే చెప్తున్నా. సో గత ఐదేళ్ల పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి గారికి తోడు నీడగా ఉన్నటువంటి విజయసాయిరెడ్డి ఆ తర్వాత షాడో చేయబడ్డాడు అనుకోండి సజ్జల రామకృష్ణారెడ్డి తోటి. సో విజయసాయిరెడ్డి విశాఖ ఇన్ఛార్జ్గా ఉన్నంతసేపు కూడా అక్కడ తన వ్యాపార సామ్రాజ్యాన్ని ఏ విధంగా విస్తరించాలనుకున్నాడు ఏంటనేది అందరికీ తెలిసిందే. ఈవెందో ఇప్పుడు పార్టీ విడిచి బయటకు వచ్చేసినప్పటికీ కూడా గతంలో చేసినటువంటి ఆ పాపాలు వెంటాడుతూనే ఉన్నాయి వాటి పరిహారం కోసం అని చెప్పి. సో ఇప్పుడున్నటువంటి విషయం చూస్తే దాదాపు విజయసాయిరెడ్డి కుమార్తె నేహారెడ్డికి పదిహేడున్నర కోట్ల మేర జరిమానా విధించింది. సముద్ర తీరంలో సిఆర్జెడ్ నిబంధనలు, కోస్టల్ రీజియన్ జోన్ ఏదైతే ఉందో దానికి సంబంధించి మొత్తం అంతా కూడా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కబ్జాలు చేసి సముద్రం లోపలికంటూ వెళ్ళి అక్కడ బీచ్ రోడ్డు మొత్తం అంతా కూడా ధ్వంసం చేసి తవ్వకాలు జరిపి ఏం చేశారనేది తెలిసిందే. గోడ కట్టేశారు. సో గోడ కట్టినటువంటి దానికి అక్కడ నిర్మాణాలు చేపట్టినటువంటి దానికి మొత్తం అంతా కూడా గ్రీన్ ట్రైబ్యునల్లో కేసు పడింది, అంతా అయింది. ఇప్పుడు మొత్తం పదిహేడు పదిహేడున్నర కోట్ల రూపాయల మేర జరిమానా విధించింది హైకోర్టు నియమించినటువంటి నిపుణుల కమిటీ. మొత్తం అంతా ఇన్స్పెక్షన్ చేసి దాదాపు రోజుకి ఒక లక్ష ఇరవై వేల చొప్పున, ఒక రోజుకి లక్ష ఇరవై వేల చొప్పున పద్నాలుగు వందల యాభై ఐదు రోజుల పాటు జరిమానాన్ని చెల్లించాలి. పద్నాలుగు వందల యాభై ఐదు రోజులు, దాదాపు ఐదు మూడు పదిహేను, నాలుగేళ్ళు అనుకో, నాలుగు నాలుగున్నర ఏళ్ల పాటు ఖచ్చితంగా చెల్లించాలి. ఓవరాల్గా మొత్తం అంతా కలిపి రోజుకి లక్ష ఇరవై వేల రూపాయలు. అలాగే ఈ నిర్మాణాల కోసం తవ్వినటువంటి ప్రాంతాల్లో పునరుద్ధరణ పనులు కూడా వాళ్ళ ఖర్చులతోటే చేయాలి. ఏదైతే ఒరిజినల్గా ఉన్న దాన్ని చెడగొట్టారో ఆ చెడగొట్టిన దాన్ని మళ్ళీ వాళ్ళే రీకన్స్ట్రక్ట్ చేయాలి. ఎలా ఉందో ప్రారంభంలో అలాగే రీఇనిషియేట్ చేయాలి దాన్ని. ఒకవేళ అది చేయకపోతే దీనికి డబుల్ పరిహారం కట్టాల్సి ఉంటుంది. ఒకవేళ ఈ మొత్తం పనులన్నీ కూడా ఈ మూడు నెలల్లో మొత్తం పనులన్నీ ఏవైతే ఒరిజినల్గా ఉందో ఒరిజినల్ రూపానికి తీసుకురావడానికి వాళ్ళు మూడు నెలల్లో చేయాలి. మూడు నెలల్లో చేయకపోతే డబుల్ జరిమానా కట్టాలి. అలాగే అప్పటి వరకు కూడా అదనంగా రోజుకి పూర్తయ్యే వరకు కూడా లక్షా ఇరవై వేల రూపాయలు కట్టాల్సి వస్తుంది. అంటే మొత్తం ఉన్నది పదిహేడున్నర కోట్ల జరిమానా. ఇది కాకుండా వచ్చే మూడు నెలలు అంటే తొంభై రోజులు, తొంభై రోజుల్లో పూర్తి స్థాయిలో అక్కడ ఉన్నటువంటి ఏవైతే నిర్మాణాలు చేశారో వీటన్నిటిని క్లియర్ చేసి, అలాగే ఆ తీర ప్రాంతంలో ఏదైతే వీళ్ళు ఆక్యుపై చేసి చెత్త ఇదంతా వేశారో కన్స్ట్రక్షన్ మెటీరియల్ ఇవన్నీ కూడా అవన్నీ కూడా తీసి తొలగించి యథాస్థానానికి యథారూపానికి వాటిని తీసుకురావడం కోసం ఈ తొంభై రోజులు అదనంగా కట్టాల్సినటువంటి జరిమానా రోజుకి లక్షా ఇరవై వేల రూపాయలు. అంటే దాదాపు అది ఇంకొక కోటి రూపాయల పైనే ఉంటుంది. అది ఒకటి. ఒకవేళ ఈ రెండు జరగకపోతే జరిమానా పదిహేడున్నర కోట్లు ప్లస్ డబుల్ అవుతుంది.
మొత్తానికి ఒక ముప్పై ఐదు నలభై కోట్ల రూపాయల పైచిలకు జరిమానా ప్లస్ ఇక్కడ వీళ్ళు చేసినటువంటి దానికి ఆ డ్యామేజ్ నష్టపరిహారం ఆ మొత్తం అంతా కూడా చేయాల్సి వస్తుంది. ఒక ఈ మొత్తాన్ని ఎలా కట్టాలి ఏంటి అనేది మార్గదర్శకాలు వాళ్ళు జారీ చేస్తారు, అందరికీ తెలిసినటువంటిదే. సో విశాఖపట్నంలో ఇది కేవలం ఒక శాంపిల్ మాత్రమే. ఇక గ్రీన్ ట్రైబ్యునల్ దానికి సంబంధించి మన ఋషికొండ ప్యాలెస్ ఉంది కదా, గుండు కొట్టినటువంటిది. గుండు కొట్టినటువంటి దాంట్లో మరి విఆర్ మన విఆర్ఎండిఏకి వేస్తారా, తర్వాత లేదంటే ప్రభుత్వానికి, క్రీడా మంత్రిత్వ శాఖ, సాంస్కృతిక శాఖ, టూరిజం వాళ్ళకి, ఇలా ఎంతమంది అధికారులు అందులో పాల్గొన్నారు, ఆ మొత్తాన్ని కూడా ముఖ్యమంత్రి కార్యాలయం కింద, ముఖ్యమంత్రి నివాస కార్యాలయం కింద మార్చడం కోసం అని చెప్పి, క్యాంప్ ఆఫీస్ అక్కడ పెట్టడం కోసం అని చెప్పి అనుమతులు ఇచ్చి ఏడు వందల కోట్ల రూపాయలు including beauty beautification of that particular place ఋషికొండకి గుండు కొట్టి అక్కడ ఉన్నటువంటి ఆ మట్టిని కానీ ఇంకోటి కానీ తరలించి మళ్ళీ ఇదే సిఆర్జెడ్లో వేశారు. సో వీళ్ళకి కూడా జరిమానా భారీగానే పడేటువంటి అవకాశం ఉండొచ్చు. బట్ అది ప్రభుత్వం మీద పడేటువంటి అవకాశమే ఎక్కువగా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డికి పోయేదేం లేదు. కట్టినందుకు ఏడు వందల కోట్లు మనకంతా అయిపోయినట్టే. ఇప్పుడు దాన్ని ఎందుకు వాడాలి, ఎలా వాడాలి తెలియట్లా. ప్రజల ఒపీనియన్ ప్రకారం సందర్శన పెట్టండి, టికెట్ పెట్టండి అని కొంతమంది అంటారు. లేదు రాష్ట్రపతి భవనం కింద చేయండి, రాష్ట్రపతి విడిది కింద ఇచ్చేసేయండి అని అంటారు. ఏడు వందల కోట్ల రూపాయలు ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర ఆర్థిక పరిస్థితికి మరి ఏమనాలో తెలియట్లేదు. సో మొత్తానికి ఏదో ఒకలాగైతే దాన్ని ఉపయోగించి తీరాలి. ముఖ్యమంత్రి నివాస స్థానం అయితే డెఫినెట్గా కాదు. మంత్రులకి ఇద్దామంటే అది పనిచేయదు. పోనీ ఇంకా దేనికన్నా ఇద్దామంటే ఒక ఏదైనా హోటల్ అంటే ప్రయోజనాలు, ప్రభుత్వ ప్రయోజనాలు దెబ్బతింటాయి. మళ్ళీ హరిత రిసార్ట్లు ఇవన్నీ కూడా అక్కడ ఎస్టాబ్లిష్ చేయాలంటే అంత కాస్ట్లీ, దాంట్లో ఏడు వందల కోట్లు మళ్ళీ రికవరీ చేయాలి అంటే ఏ స్థాయిలో అవుతుందనేది తెలిసిందే. సో ఇలా ఇలాగా మొత్తం అంతా కూడా ఈ కంప్లీట్ డిస్ట్రక్షన్కి పాల్పడ్డటువంటి వాళ్ళలో విజయసాయి రెడ్డి గారు అండ్ కో కూడా ఉన్నారు. అందుకని చెప్పి హైకోర్టు నిపుణుల కమిటీ పూర్తి స్థాయిలో అక్కడ నివేదిక ఇవ్వడం అనేది జరిగింది. సో ఆ వ్యర్థాలు తొలగించకపోవడం, ఇది కూడా పర్యావరణ విఘాతం కింద కమిటీ ఆ రిపోర్ట్లో పేర్కొనడం, ఇదంతా కూడా అందులో ఉన్నటువంటి డీటెయిల్స్. అలాగే బీచ్లో గోడను కింద నుంచి పూర్తి స్థాయిలో పునాదుల నుంచి కూడా తొలగించడానికి బీచ్లో కట్టారు తీసుకెళ్ళి. ఏమనాలి ఇంకా వాళ్ళని? అంటే అధికారం ఉంది కాబట్టి సముద్రం అంతా నాదే, నా ఇష్టం. ఏదో జగన్మోహన్ రెడ్డి గారు ఆ ప్యాలెస్ కట్టుకున్నటువంటి పరిణామం చూసినప్పుడు సో ఇక మరి కడతారా లేదు కారాగారవాసానికి వెళ్తారా, వేచి చూడాల్సిందే. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి బ్రేకింగ్ సమాచారం. Keep watching the Bird News.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.